Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో ganji atlu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పేరు కొత్తగా ఉంది కదండి, కానీ atlu మాత్రం చాలా బాగుంటాయి, మెత్తగా వస్తాయి. ఒక్కొక్కసారి ఏం టిఫిన్ చేయాలో తోచదు కదా, అలాంటప్పుడు ఇది ట్రై చేయొచ్చు. అప్పటికప్పుడు సింపుల్గా వేసేసుకోవచ్చు, పెద్ద టైం పట్టదు. ganji అట్లకి ganji అన్నం వార్చిన నీళ్ళు ఉంటాయి కదండి, అదే ganji. ఈ గంజితో atlu వేసుకుంటే చాలా బాగా వస్తాయి, మెత్తగా ఉంటాయి. కాకపోతే ఇది వేడిగా ఉండాలి. వేడిగా ఉన్నప్పుడే పిండి కలుపుకుంటే బాగుంటుంది. ఒకవేళ గంజి చల్లారినా కూడా పర్వాలేదు, ఒకసారి వేడి చేసుకుంటే సరిపోతుంది. పెద్దవాళ్ళు అనుకోండి, ఈ atlu వేసుకోవాలి అనుకున్నప్పుడు అన్నం వార్చిన వెంటనే ఆ గంజిలో పిండి వేసి కలిపి అలా ఉంచుకుంటారు. ఇప్పుడు పిండి కలుపుకుందాం. 2 కప్పుల బియ్యపిండి తీసుకున్నాను. కటీ బియ్యపిండి అయినా పర్వాలేదు, మనం తడిపిండి ఎండబెట్టుకుంటాం కదండి, ఆ బియ్యపిండి అయినా పర్వాలేదు, ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఇలా వేడి వేడి ganji వేసి కలుపుకోవాలి. గంజి కొలత ఏముండదండి, ఇలా చూసి వేసుకోవాలి. అంతా ఒకేసారి వేసుకోకూడదు. ఇది మరీ పల్చగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, సమానంగా ఉండాలి. చూడండి, పిండి గట్టిగా ఉంది కదా, ఇప్పుడు ఇంకొంచెం ganji వేసి కలుపుకోవాలి. ఇక్కడ మనం పిండి కలుపుకోవడానికి నీళ్ళకు బదులుగా ganji వాడుతున్నాము. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి, కొంచెం చిక్కగా ఉండాలి. ఎందుకంటే ఇందులో మళ్ళీ మనం ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము ఇవన్నీ వేస్తాం కదా, అవి వేసేసరికి కాస్త పలచబడుతుంది. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పెద్ద ఉల్లిపాయ 1, చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, అల్లం అరించు, పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి, 4 కాయలు తీసుకున్నాను. క్యారెట్ తురుము, క్యారెట్లో సగం ముక్క తీసుకున్నాను. చిన్నగా కట్ చేసిన కొత్తిమీర, తగినంత ఉప్పు, అర స్పూన్ జీలకర్ర వేసి కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ వేయడం వల్ల చాలా బాగుంటుందండి. ఇంకా ప్రత్యేకంగా ఏ చట్నీ కానీ ఊరగాయలు కానీ ఏమీ అవసరం ఉండదు, ఒట్టిగా కూడా తినేయచ్చు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క అరగంట పాటు నానబెట్టుకోవాలి. కాస్త నానిన తర్వాత వేసుకుంటే atlu బాగా వస్తాయి. టైం ఉంటే గనక గంట పాటైనా నానబెట్టుకోవచ్చు. చూడండి, ఇలా బాగా నానింది కదా, నేను అరగంట నానబెట్టాను. అరగంట తర్వాత ఈ విధంగా ఉంటుంది, ఇంకొంచెం పలచబడుతుంది. మీకు అంతగా చిక్కగా ఉంది, atlu మందంగా వస్తున్నాయి అనుకుంటే ఇంకొంచెం ganji వేసుకోవచ్చు.
స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకోవాలి. పెనం వేడవ్వాలి. పెనం బాగా వేడిగా ఉండాలండి. ఇలా వేడయ్యాక పిండి కలిపి వేసుకోవాలి. కొంచెం రవ్వ దోశలు ఎలా వేసుకుంటామో ఆ విధంగా వేసుకోవాలి. మరీ పెద్దగా కూడా రావండి, ఇలా చిన్న చిన్న అట్లులాగానే వేసుకోవాలి. ఇలా అట్టు వేసుకున్నాక చుట్టూ మధ్యలో కొంచెం నూనె వేసి కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లోనే కాలనివ్వాలండి, మంట తగ్గించాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఇది ఒకవైపున ఇలా కాలింది కదా, ఇప్పుడు రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇవి మరీ ఎర్రగా కూడా కాలవు. ఇంకా రెండో వైపు నూనె వేసుకోవాల్సిన అవసరం ఉండదు. చూడండి, రెండో వైపును కూడా ఇలా కాలింది కదా, ఇప్పుడు ఇది ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా అన్ని atlu వేసుకోవాలి. అట్టు వేసుకునే ప్రతిసారి కూడా పిండి ఒకసారి కలిపి వేసుకోవాలి. చూడండి, చూడ్డానికి కూడా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. అలాగే ఈ atlu గంజితో వేసినట్టు కూడా తెలియదు. మీకు గంజి వాసన రావడం అలా ఏమీ ఉండదండి, మామూలుగానే ఉంటాయి. కాకపోతే కాస్త మెత్తగా ఉండి బాగుంటాయి. ఇది కూడా ఇలా కాలింది కదా, ఇప్పుడు ఇది ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంతేనండి, ganji atlu తయారైనవి. చాలా చాలా బాగుంటాయి. ఇవి చట్నీ కానీ ఏమీ అవసరం ఉండదు, ఇలా ఒట్టిగా తినేయచ్చు, లేదా ఏదైనా ఊరగాయతో తిన్నా కూడా బాగుంటాయి. నేను తొక్కుడు పచ్చడి పెట్టానండి. ఈ తొక్కుడు పచ్చడి వీడియో కూడా మన ఛానల్లో ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.